Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే బిల్లులు చాలా వరకు అన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయి. అయితే ఉద్యోగులకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అనేటివి గత 4 రోజుల నుండి కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. ఇక్కడ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇది ఉద్యోగులకు సంబంధించినటువంటి పే స్లిప్. అయితే ఈ పే స్లిప్లో మనం కనుక ఉద్యోగులు కనుక గమనించినట్లయితే డిసెంబర్ నెలలో కొత్తగా ఫ్లాగ్ డేకి సంబంధించి ఒక 50 రూపాయలు డిడక్షన్ అనేది చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే పెన్షనర్లకు సంబంధించి పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. కాబట్టి పెన్షనర్లు వారి వారి పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని ఆ పే స్లిప్లో ఈ నెలకు సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ అనేది చాలా వరకు డిడక్షన్ చేయటం జరుగుతుంది. కాబట్టి మీరు మీ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకొని అడ్వాన్స్ ట్యాక్స్ ఏమైనా డిడక్షన్ చేశారా లేదా, మీకు ట్యాక్స్ పడుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోగలరు. కాబట్టి ఇప్పుడిప్పుడే ఈ పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి కాబట్టి మీరు మీ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోగలరు.